అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అభి 14వ భాగం. రచన సింహప్రసాద్ గారు. నీకో నమస్కారం కానీ కళ్ళు ఒళ్ళు వర్ణించి చంపకరా, నాకసలే వర్ణనంటేనే ఎలర్జీ. ఒక మాట చెప్పనా గురు, మనం మ్యాగ్నెటిజం గురించి చదువుకున్నాం కదా. మ్యాగ్నెట్ ఆకర్షణలో ఇనపరజన పడుతుంది, కానీ మట్టి బిడ్డలు పడవు. రేఖ ఆ బాపతన్నమాట. మర్చిపోవటం బెటర్, నచ్చజెప్ప చూశాడు. ఓటమి మన జాతకంలోనే లేదురా. ఇంతవరకు నేను అనుకున్నది ఏది అందకుండా పోలేదు. ఏది కావాలిస్తే అది చిటికలో తెచ్చివ్వగల డాడీ ఉన్నారా నాకు. ఏం చేసైనా సరే, ఎంతగా తెగించైనా సరే రేఖని నాదాన్ని చేసుకుంటాను. నా గుండె నాదంగా మలుచుకుంటాను. నేను ఎప్పటికీ విజేతనే అని ప్రపంచానికి అరచి చెప్తాను, ఆవేశపడ్డాడు అభి. నువ్వు వెళ్ళటానికి ఇంకా 2 రోజులే ఉన్నాయి. ఈ షార్ట్ టైంలో ఆమెను మార్చేయగలనంటావు? మారడానికి ఒక క్షణం చాలు, ఒక ఓర చూపు చాలు, ఒక చిరునవ్వు చాలు, ఒక చిన్న భావన చాలు, ఒక బుల్లి అనుకంపన చాలు, ఒక అనుభూతి చాలు. ఇంకా చాలు రోయ్ అని దండం పెట్టాడు సునీల్. చలో రేఖ హాస్టల్కి వెళ్దాం. లేడీకి లేచిందే పరుగా, కాస్త ఏదైనా తినని. ఆమెను కలిసేదాకా నో ఆకలి నో దాహం. ఇద్దరు బైక్ మీద రేఖ ఉంటున్న వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కి వెళ్ళారు. సునీల్ ముందుగా వార్డెన్ రూమ్లోకి దారి తీశాడు. హలో ఐశ్వర్యరాయ్ మేడం విష్ చేశాడు. ఓ షారూఖ్ ఖాన్, రా రా, మళ్ళీ రానే లేదేంటి? గబుక్కున టేబుల్లోంచో అద్దం బయటికి తీసి మేకప్ సరి చేసుకుంటూ అంది. ఇదివరకు సాదాసీదాగా ఉండే ఆవిడ ఇప్పుడు అతిగా అలంకరించుకోవడం చూసి లోపల నవ్వుకున్నాడు. మీరు మాత్రం మీ అందం భలే మెయింటైన్ చేస్తున్నారు మేడం అన్నాడు సునీల్. ఓ thank you. నువ్వే క్షణాన నన్ను ఐశ్వర్యరాయ్ అన్నావో కానీ అప్పటి నుంచి నన్నంతా అలాగే పిలుస్తున్నారు మురిసిపోతూ చెప్పింది. ఎందుకు పిలవరు మేడం, మీరు అచ్చం ఐశ్వర్యరాయలానే ఉంటేను. నీ మాటలు భలే స్వీట్గా ఉంటాయి. మా కజిన్ రేఖని అర్జెంటుగా కలవాలి, పిలిపిస్తే. ఓ తప్పకుండా పిలుస్తాను. అతడెవరు? అభి వంక చూస్తూ అడిగింది. నా ఫ్రెండ్ దేవదాసు. ఐసీ, వెయిటింగ్ రూమ్లో వెయిట్ చేయండి. ఆఫీస్ బాయ్ ముందు ఆగి ఫోజు కొట్టాడు సునీల్. వాడు లేచి సలాం చేయగా హుందాగా నడుస్తూ వెయిటింగ్ రూమ్లోకి వెళ్ళాడు. మొత్తానికి ఏమైనా బాగానే బుట్టలో వేసినట్టున్నావు అభి అన్నాడు. ఆడవాళ్ల బలహీనతలు రెండేరా, ఒకటి అందం, రెండు వయస్సు చెప్పాడు సునీల్. రేఖను బయటికి తీసుకెళ్ళటానికి ఈవిడ ఒప్పుకుంటుందంటావా? అనుమానంగా అడిగాడు అభి. ఈవిడ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆవిడ ఒప్పుకోదేమోనన్న నా అనుమానం. నేను అడిగితే ఒప్పుకోకపోవటమా? ఇంపాసిబుల్.
రేఖ వస్తుంటే ఎదురిల్లాడు Sunil. Hello, I'm mister Sunil. అయితే ఏమిటి? కళ్ళెగరేసింది. మీరు భలే ఫన్నీగా మాట్లాడతారు. నువ్వే ఫన్నీగా ఉన్నావు. అవును, నేనెక్కడో చూసినట్టుందే. ఎక్కడబ్బా? గతుక్కుమన్నాడు. అది గమనించి ముందుకొచ్చాడు అభి. వీడు నా ఫ్రెండ్. ఓ, నువ్వు వచ్చావా? ఏమైనా అయితే మోసుకెళ్ళటానికి ఇతగాణ్ణి నీ వెనక తెచ్చుకున్నావా? రేఖ కావాలనే గట్టిగా అరిచాడు అభి. ఏదో గుర్తుకొచ్చినట్టు మొహం పెట్టి, అప్పుడెప్పుడో నేను స్కూటీ మీద వెళ్తుంటే నా మీద బీరు పోసి అల్లరి చేసింది మీరే కదూ? నిజం చెప్పండి నిలదీసింది. కంగారు కప్పిపుచ్చుకుంటూ నవ్వేశారు. బాలేదానివే, పాలు తప్ప బీరు రుచి ఎరగని వాళ్ళం మేం. అలాంటి మా గురించి అంత దారుణంగా ఎలా అనుకున్నావు? బాధ నటించాడు అభి. వాళ్ళు మీలాగే ఉన్నారు. సరే, మాలాగా ఉన్న వాళ్ళు చేసిన పాడు పనికి వాళ్ళలాగా ఉన్నామని నువ్వు అనుకుంటున్న మేము సారీ చెప్తున్నాం. ఇక ఆ గొడవ మర్చిపో. నీ మెదడులోంచి ఆ సీన్ శాశ్వతంగా తుడిచేసేయి. ఇప్పుడెందుకు వచ్చినట్టు? మావాడి ప్రేమ తెలియచేద్దామని మేడం. మావాడికి మీ మీదున్న లవ్ చూస్తుంటే మంచి రొమాంటిక్ నవల రాసి పారేయాలని నాకు అనిపిస్తుందంటే నమ్మండి, గొప్పగా అన్నాడు సునీల్. కొత్తగా రాయటం ఎందుకు, దేవదాసునే మళ్ళీ రాసేయి వ్యంగ్యంగా అంది రేఖ. మావాడు దేవదాసు అవటం ఏంటి? మీరు మరీ భలే జోకింగ్గా మాట్లాడతారు మీరు. జోక్ కాదు, నన్ను మర్చిపోకపోతే జరిగే ఫ్యాక్టే అది. నాకు తెలుసులేండి, ఆడువారి మాటలకు అర్థాలు వేరని మా పవన్ కళ్యాణ్ ఎప్పుడో చెప్పాడు. అది ఆడువారి గురించి, నేను ఆడేదాన్ని పాడేదాన్ని కాదు, ఆడించేదాన్ని అంది సీరియస్గా. మనం మనం కావాల్సిన వాళ్ళం, మరి అంత పవర్ఫుల్ డైలాగ్ ఎందుకు చెప్పండి? ఆడపిల్ల అంటే ఒకప్పుడు మూలన పడేసిన చీపురు కట్ట, ఇప్పుడు నిప్పులు గక్కే స్టెన్ గన్. ఆ పాయింట్ నీ ఫ్రెండ్కి అర్థమయ్యేలా చెప్పు. మాటల తోటాలు పేల్చావు, చెప్పడానికి ఇంకా శక్తి మిగిలింది నీరసంగా అంటూ పక్కకు తప్పుకున్నాడు. నీతో మాట్లాడాలి, పద. అంతవరకు ప్రేక్షకుడుగా ఉన్న అభి చొరవగా ఆమె చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్లాడు. మొదట ప్రతిఘటించబోయిందే మిగతా ఇన్మేట్స్ చూస్తున్నారని గ్రహించి మౌనంగా బిల్డింగ్ ముందున్న గార్డెన్లోకి దారి తీసింది రేఖ. ఇక I love you రేఖ, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది పచ్చి నిజం అన్నాడు అభి. నమ్ముతున్నాను, ఇక వెళ్ళొచ్చా? బీ సీరియస్ తీక్షణంగా చూస్తూ చెప్పాడు. అంటే మొహం సీరియస్గా పెట్టుకుని డైలాగ్ చెప్పనా అంది రేఖ. అది కాదు, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నాకు అవసరం లేదు, ఎవరెవరినైనా ప్రేమించవచ్చు, ఆ హక్కు వారికి ఉంది. కానీ నన్నే ప్రేమించమంటూ నిలదీసే హక్కు మాత్రం ఎవరికీ లేదు. ఇది నువ్వు చెప్పిందే కదా. ఆమె మజాక్ మాటలకి కోపం, ఉడుకుమొత్తనం రెండు ఒకేసారి వచ్చాయి. నాలో ఏం తక్కువ నన్ను ప్రేమించనంటావు? ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, కీర్తి ఉంది, కనకం ఉంది, కిరీటం ఉంది, వయస్సు ఉంది, ఉత్సాహం ఉంది, సాహసాలు చేయగల శక్తి ఉంది.
అవన్నీ నీలో ఎక్కువ పాళ్లలో ఉన్నాయి, నిన్ను పాడు చేస్తున్నాయి. నీకు తెలియదనుకోకు. You are a spoiled brat. Me daddy డబ్బుని కీర్తిని అడ్డు పెట్టుకుని అడ్డదారులలో తిరుగుతున్నావు. ఒక క్రమం, ఒక పద్ధతి లేకుండా పెరుగుతున్నావు. ఫ్రెండ్స్ని వెంటేసుకుని అమ్మాయిల చుట్టూ, డిస్కోల చుట్టూ, క్లబ్బు చుట్టూ తిరుగుతూ ఆహో ఓహో అనుకుంటున్నావు. నేను అలాంటి వాణ్ణి కాను, కీచు గొంతుతో అన్నాడు. ఒక రోజున నా మీద బీరు పోసి అల్లరి చేసిన వాడివి నువ్వేనన్న సంగతి నేను ఎప్పుడో గ్రహించాను. అది అప్పుడు తాగి సారీ రేఖ, ఏం చేయాలో తెలియక ఆమె చేతులు పట్టేసుకున్నాడు. సుస్మిత బాయ్ ఫ్రెండ్స్లో నువ్వు ఉన్నావేమోనన్న నా అనుమానం అంది రేఖ. అబ్బే నేను లేను, నాకేం తెలియదు, నన్ను నమ్ము రేఖ. ఆధారాలు లభించనప్పుడు నమ్మకేం చేస్తాను? సుస్మితది ఆత్మహత్య కాదని నిరూపించాలని చూశాను. ఎన్నో వివరాలు కూపీలాగాను. ఆమెకు కొందరు నిర్మాతలతో, టెక్నీషియన్లతో, ఒకరిద్దరు బ్రోకర్లతో సంబంధాలున్నట్టు తెలిసింది. కానీ చిత్రంగా అంతా ఆమె ఎవరో తెలియనట్టు, ఎప్పుడో చిన్నప్పుడు మాత్రమే కలిసినట్టు మాట్లాడారు. అందుకే ఆ మ్యాటర్కు ఫుల్ స్టాప్ పెట్టక తప్పింది కాదు. Thank God, నీకు నా మీద సందేహం కలక్కపోవటం నా అదృష్టం అన్నాడు రిలాక్స్డ్గా. అలాగని నేను నీకు క్లీన్ చిట్ ఇవ్వలేదు. నువ్వు బాధ్యత తెలియని యువకుడివి. జీవితం అంటే తినటం, తాగటం, ఎంజాయ్ చేయటం అనుకునే పూర్ గైవి. ఒక లక్ష్యం, ఒక ధ్యేయం లేకుండా తెగిన గాలిపటంలా ఎగురుతున్నవాడివి. I pity you. That is too much. కావచ్చు, నీ ఇలాంటి వాడితో నాకు సరిపడదు. ప్రేమ దోమ అంటూ డిస్కో తెక్కుల్లో తైతక్కలాడే బాపత్ కాదు నేను. నాకు లక్ష్యం ఉంది, నాకు గురి ఉంది, అది తప్ప నాకు ఇంకేమీ అక్కర్లేదు. పైగా నేను ఫ్యాక్షనిజాన్ని వ్యతిరేకిస్తూ ఉంటే నువ్వు ఫ్యాక్షనిజం కొమ్ము కాస్తున్న వారి గారాల పుత్రుడివి. మనిద్దరికీ కలలో కూడా పొసగదు. బాయ్. ఆమె వెళ్ళబోతే దారికి అడ్డొచ్చి ఆపాడు అభి. దారుణంగా మాట్లాడకు, ట్రై టు అండర్స్టాండ్ మీ. నా కోసం, నా ప్రేమ కోసం ఎందరో పడిగాపులు కాచినా వాళ్ళందరినీ ఎడంచేత్తో విదిలించేశాను. ఎందుకో తెలుసా? వాళ్ళు గాజు ముక్కలు. నాకు కావాల్సింది వజ్రం. ఆ వజ్రం నువ్వే రేఖ. నిన్ను చూసిన తొలి క్షణంలోనే నా గుండె లయ తప్పింది. ఇప్పుడు my heart beats for you, గబగబా చెప్పాడు. సినిమాకి మంచి క్యాప్షన్ అవుతుంది. ఇక వెళ్ళనా? ఎల్లుండి అమెరికా వెళ్తున్నాను, ఇప్పుడు అప్పుడే రాను. అమ్మయ్యా, నీ గొడవ తప్పుతుందన్నమాట. నువ్వు ఒప్పుకుంటే టూరిస్ట్గా నిన్ను తీసుకెళ్తాను. నేను నీ గర్ల్ ఫ్రెండ్ అనుకున్నావా? కోప్పడింది. ఆహాహా, అది కాదు, నువ్వు ప్రేమిస్తేనే. అది జరిగే పని కాదని ముందే చెప్పాను. ఆ సంగతి మర్చిపోయి అమెరికా వెళ్ళిపో. కనీసం అక్కడైనా బతుకంటే ఏమిటో, బతకటం అంటే ఏమిటో తెలుసుకో. అమెరికాలో నూతన ఆవిష్కరణలకు, సృజనాత్మకతకు పెద్దపీట వేస్తారట.
ప్రతిభ, శ్రమించే తత్వం గల వాళ్ళని బాగా ప్రోత్సహిస్తారట. కనీసం అక్కడికి వెళ్ళాకైనా ఏదో ఒక దానిలో ప్రతిభ కనబరిచి హీరో అవటానికి ప్రయత్నించు. Wish you all the best. ఆమె విసవిస వెళ్ళిపోయింది. స్థాణువైపోయాడు అభిషేక్. వాళ్ళిద్దరి మధ్య ఏమైందో అర్థం కాక తల గోక్కోసాగాడు సునీల్. అభి అహం దెబ్బతింది. ఆమె మీద ఆగ్రహ తరంగం ఉవ్వెత్తున లేచి పడుతుంటే ఆమె చెంపలు వాయించి బలవంతాన హోటల్ రూమ్కి లాక్కెళ్ళి లోబరుచుకోవాలని ఆవేశపడ్డాడు. కానీ ఆ వెంటనే అలాంటి ఆలోచన వచ్చినందుకు సిగ్గుపడ్డాడు. రేఖ లోపలికి వెళ్ళబోతుంటే ఆమెకు ఫోన్ వచ్చిందని చెప్పాడు ఆఫీస్ బాయ్. ఏదో హాట్ న్యూస్ అని అర్థం కాగా ఒక కంగలో ఫోన్ దగ్గరికి వెళ్ళింది. రేఖ, నగరంలోని ఒక ప్రముఖ గుళ్ళో తీవ్రవాదులు ప్రవేశించారట. భక్తుల మీద విచక్షణ రహితంగా కాల్పులు జరుపుతున్నారట. వెంటనే వెళ్ళి కవర్ చేయి. మరొక్క క్షణం ఆలస్యం చేయకుండా తన రూంలోకి పరిగెత్తి camera, note pad, hand bag అందుకుని అంతే వేగంతో వెనక్కి వచ్చింది. స్కూటీని సర్వీసింగ్కి ఇచ్చిన సంగతి గుర్తుకురాక షిట్ అనుకుంది. అభిని చూసి ఎగిరి గంతేసి పిలిచింది. నువ్వు బైక్ని బాగా డ్రైవ్ చేస్తానన్నావుగా, చూద్దాం. 2 మినిట్స్లో నన్ను నేను చెప్పి టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళాలి అంది రేఖ. ఓకే కమాన్. అత్యంత చాకచక్యంగా నడుపుతూ రెండే రెండు నిమిషాల్లో ఆమె చెప్పిన టెంపుల్ దగ్గరికి తీసుకెళ్లాడు అభి. ఆ ప్రాంతం అంతా పోలీసులతో, టీవీ కెమెరాలతో, మీడియా పర్సన్స్తో నిండిపోయి ఉంది. బైక్ ఆగడం ఆలస్యం, ఒక్క జంపు చేసి టెంపుల్లోకి వెళ్ళిపోయింది రేఖ. ఆపిన పోలీస్ అధికారులకి ఐడెంటిటీ కార్డు చూపించి లోపలికి దూసుకుపోయింది. ఏం చేయాలో తోచక ఒక చెట్టు కింద బైక్ నిలిపి నిరీక్షించసాగాడు అభి. ఆమె తిరిగి వచ్చేదాకా వెయిట్ చేయటమా మానటమా అన్నది తేల్చుకోలేక అసహనంగా పచారులు చేయసాగాడు. రేఖ ఒక పజిల్లా కనిపిస్తుంటే ఆమె ప్రేమను పొందటం ఎలాగా అని బుర్ర బద్దలు కొట్టుకోసాగాడు. సెల్ మోగింది. భోజనానికి వస్తానన్నావు కదట్రా, నీకోసం ఎదురు చూస్తున్నాను రా అభి. సారీ మా, మర్చిపోయాను, ఇదిగో బయలుదేరుతున్నాను. సెల్ జేబులో పెట్టి హడావిడిగా బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. అతడి కదలికలు అనుమానాస్పదంగా అనిపించి అతన్నే గమనిస్తున్న ఒక ఎస్ఐ అలర్ట్ అయ్యాడు. అభి సెల్ ఫోన్లో ఎవరితోనో మాట్లాడిన వెంటనే దూసుకుపోవటం మరింత అనుమానం కలిగింది. అతడి బైక్ నెంబర్ నోట్ చేయటానికి ముందు కురికాడు. కానీ ఆసరికి అదృశ్యం అయిపోయాడు అభి. మరొక్క క్షణం ఆలస్యం చేయకుండా వైర్లెస్ సెట్ అందుకున్నాడు ఎస్ఐ. ఇక శేషారెడ్డి గాలిలో తేలిపోతూ గెస్ట్ హౌస్కి వచ్చాడు. గన్మ్యాన్ మొదలు తన అనుచరులందరినీ పేరు పేరున పలకరించాడు. యోగక్షేమాలు కనుక్కున్నాడు. భుజాల మీద చేతులేసి ఎంతో కలుపుగోలుగా మరెంతో సంబరంగా మాట్లాడాడు. అతడి మాటలో, నడకలో, నడతలో అంత పెద్ద మార్పు ఎందుకు వచ్చిందో ఎవరికీ అర్థం కాల. విస్మయంగా చూశారు, అపనమ్మకంగా చూశారు. వారి చూపుల్లోని ప్రశ్నలు, ముఖాల్లోని భావాలు అర్థమయ్యాయి. గుమ్మనంగా నవ్వాడు శేషారెడ్డి. కొత్త అవతారం ఎత్తబోతున్నానురా, నాతో పాటే మీరును. అలాగా అన్నట్టు తలాడించారు తప్ప అనుచరగణంలో ఏ ఒక్కరికి కించిత్తు కూడా విషయం అర్థం కాల.
ఒరై పిచ్చి సన్నాసులు, మురళి హత్య కేసు క్లోజ్ అయిపోయింది. మనల్ని నిర్దోషులుగా కోర్టు ఇచ్చిన తీర్పు మీద ప్రభుత్వం అప్పీలు చేయట్లేదు. అందరి ముఖాలు వికసించగా హేయ్ అంటూ అరిచారు గట్టిగా. మన ప్రత్యర్థి చక్రధర్ రెడ్డి జైలు కూడు తింటున్నాడు. కారు బాంబు కేసులో అతన్ని అసలు ముద్దాయిగా పేర్కొంటూ కేసు పెట్టారు. ఇక అతగాడు జైలు నుంచి బయటికి ఇప్పుడు అప్పుడే రాడు. మరి నిలవలేక చిందులేశారంతా. ఇక కక్షలు, కార్పణ్యాలు, రక్తాలు, నరుక్కోడాలు ఉండవు అన్న భావన వారిని మహదానందపరిచింది. ఇక భయాలు బాధలు లేకుండా బతకచ్చు అన్న ఆశ చిగురించి ఉత్సాహపరిచింది. ఆగండి ఆగండి, మరి మురళిని టపా కట్టించేశాం. ఇక చక్రధర్ రెడ్డికి కొడుకులు, కూతుళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ఎవరూ లేరు. అంటే ఇంకా వాడి వంశం వాడితోనే కథం అయిపోవటం ఖాయం. ఇక సీమలో మనల్ని సవాలు చేసే మొనగాడు లేడు. మనకెదురు నిలిచే మగాడు ఉండడు. ఇక మనదే రాజ్యం. పట్టరాని ఆనందంతో రెచ్చిపోయారు అంతా. పిచ్చిగా నర్తించారు, ఈలలు వేశారు, పెద్దగా అరిచారు. ఇక కొసరు వార్త కూడా చెప్పనండి మరి. మనం ఇక ఈ సిటీకి మకాం మార్చేద్దాం. ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉంది. సీమలో లేని డబ్బు ఇక్కడుంది. ల్యాండ్ గ్రాబింగ్లో, ల్యాండ్ తగాదాల్లో, ల్యాండ్ లావాదేవీల్లో తలదూరుద్దాం. జనాన్ని భయపెట్టి కబ్జాలు చేద్దాం. ల్యాండ్ మాఫియాగా ఎదుగుదాం. మనకి అన్నిటా అధికార రక్షణ కూడా లభించబోతోందిరా. అంత క్రితమే ముఖ్యమంత్రి ప్రామిస్ చేశారు. ఆగి అందరి మొహాల్లోకి చూశారు ఉత్కంఠగా. మొన్న ఫ్యాక్షనిస్ట్ శేషారెడ్డి, నిన్న ఎమ్మెల్యే శేషారెడ్డి, రేపు మంత్రి శేషారెడ్డి. మహోత్సాహంతో హర్షధ్వానాలు చేస్తూ అతన్ని పైకెత్తేశారు. ఇక అభిని చూస్తుంటే అసూయ కలుగుతోంది ఆంటీ. అభికి తల్లి అన్నం తినిపిస్తుంటే అన్నాడు సునీల్. మురిపెంగా నవ్వింది నందిని. నా కళ్ళకు అభి ఎప్పుడు బాలాకుమారుడే. వాడికి ముద్ద పెట్టని రోజు నాకు ముద్ద గొంతు దిగదనుకో. మా మామ్ గ్రేట్ రా అని ఫోజ్ కొట్టాడు అభి. సునీల్తో నీకు ఇప్పుడేమీ లోటు రాలేదు కానీ తిను తిను, నువ్వేం చేస్తున్నావు భోంచేస్తూ అడిగాడు చక్రవర్తి. ఆయనకి సమాధానం ఇవ్వలేక పొలమారినట్టు నటించాడు. నందిని వచ్చి సునీల్ తల మీద నీళ్లు చిలకరించి కొడుతూ, చిరంజీవ చిరంజీవ, ఎవరో తలుచుకుంటున్నారు, మీ అమ్మేమో అంది. సునీల్కి తల్లి రూపం కళ్ల ముందు కదిలింది. బాగా చదువుకోరా, వృద్ధిలోకి రావాలరా అని చెప్పే ఆమె మాటలు అతడి చెవిలో మారుమ్రోగాయి. అతడికి కళ్ళు చెమ్మగిల్లాయి. అభి వెళ్ళిపోతున్నాడు కనుక తను ఇకనైనా బాధ్యతగా ఉండాలి, చక్కని ఉద్యోగం చూసుకోవాలి అనుకున్నాడు. రేపే ప్రయాణమాయే. ఆ తీవ్రవాదుల గొడవ ఇంకా ఒక్కొలిక్కి రానేలేదు. సిటీలో అన్ని గుళ్లలో అర్చనలు అభిషేకాలు చేద్దామంటే వీలు పడేటట్టు లేదు అంది నందిని అసంతృప్తి ఫీల్ అవుతూ.
ఇప్పుడు ఇంట్లోంచి కాలు బయట పెట్టడం కూడా మంచిది కాదు. ఇక టెంపుల్ సంగతి చెప్పేదే ఉంది. నిన్న ఒక టెంపుల్లో దూరి రక్తపాతం సృష్టించిన ఇద్దరు తీవ్రవాదుల్ని కమాండోలు కాల్చి చంపారు కదా. వాళ్ళ దగ్గర ఉర్దూలో ఉన్న కొన్ని పత్రాలు దొరికాయట. సిటీలోని ప్రముఖ దేవాలయాల్లో బాంబులు పెట్టడం, మత విద్వేషం రెచ్చగొట్టే అరాచకం సృష్టించడం వాళ్ళ పథకం అట. తీవ్రవాదులకు ఆశ్రయమిచ్చిన వారి కోసం కూడా, సాయపడుతున్న వారి కోసం కూడా పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. ఏటో ఎక్కడ చూసినా ఇవే గొడవలు. దేశం ఏమైపోతుందో ఏమో. భర్త మాటలకు నిట్టూర్చింది నందిని. దేశం సంగతి లీడర్లు చూసుకుంటారులే కానీ మన సంగతి మనం చూసుకుందాం. అభి, హోటల్ రూమ్ ఎప్పుడు వెకేట్ చేస్తావు? పోనీ ఓ పని చెయ్యి, ముఖ్యమైనవి తెచ్చేసుకో, నువ్వు వెళ్ళాక మిగతావి తెప్పించి బిల్ సెటిల్ చేసేస్తాను అన్నాడు చక్రవర్తి. Thanks uncle గబుక్కున అనేశాడు సునీల్. చక్రవర్తి ఆశ్చర్యంగా చూసేసరికి తడబడ్డాడు. అభి రేపు వెళ్ళిపోతాడు కదా, ఇవాళ సెండ్ ఆఫ్ పార్టీ ఇద్దామని. ఏం పార్టీ చేసుకున్నా హోటల్లోనే చేసుకోండి, బయటికి ఎక్కడికి వెళ్ళకండి సుమా, అసలే రోజులు బాగాలేవు. ఒక్కసారి అలా రౌండ్ వేసి వస్తామ్మా, ఫ్రెండ్స్ అందరికీ హలో చెప్పి వచ్చేస్తాను. భోజనం అయ్యాక సునీల్తో కలిసి అభి బయటికి వెళ్ళబోతుంటే గుమ్మంలో ఎదురయ్యాడు సత్యానందం. ఇబ్బందిగా ఫీల్ అవుతూ తప్పదన్నట్టుగా పలకరించాడు. హలో అంకుల్, ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు, 2 నిమిషాలు మాట్లాడదామని వచ్చాను. నువ్వు అమెరికా వెళ్తున్నట్టు మీ డాడీ చెప్పారులే. అవును అంకుల్, రండి అయిష్టంగానే వెనుదిరిగాడు. రండన్నయ్య, సమయానికి వచ్చారు. రేపు మా అభి పై చదువుల కోసం అమెరికా వెళ్తున్నాడు చాటంత మొహం వేసుకుని ఆనందంగా చెప్పింది. ఈనాళ్ళకో మంచి నిర్ణయం తీసుకున్నారు. సత్యానందం మాటలకి నేను తీసుకునేవన్నీ మంచి నిర్ణయాలేరా, అన్నీ అభి మంచి కోసమే, కాదంటే కొందరు కంటికి అవి ఇంకోలా కనిపిస్తాయి అన్నాడు చక్రవర్తి. ఆయన మాటలకేం కానీ మీరు 2 మంచి మాటలు చెప్పండి అన్నయ్య. నందిని మాటలకి అయిపోయావు అన్నట్టుగా చూశాడు సునీల్. డల్గా ఉన్నావేంటి, అమ్మా నాన్నలను వదిలి వెళ్తున్నానా? అవునన్నట్టుగా తలాడించాడు అభి. పాండవుల స్వర్గారోహణ గురించి విన్నావా? తమ్ముళ్ళు భార్య కొంత దూరం మాత్రమే వెంట వస్తారు. ఆ తర్వాత ధర్మరాజు ఒంటరిగానే ప్రయాణిస్తాడు, గమ్యం చేరతాడు. దాని అర్థం ఏమిటంటే ఎవరూ ఎల్లకాలం వెంట ఉండరు, కొంతవరకు మాత్రమే ఉంటారు, కొంత దూరం మాత్రమే వస్తారు. ఆ పైన మనమే ప్రయాణం కొనసాగించాలి, మన గమ్యాన్ని మనమే చేరుకోవాలి. తెలిసిందా? ఏమీ అర్థం కాలేదు, అర్థం చేసుకోవాలని కోరిక లేదు. అయినా అర్థమైందన్నట్టుగా తలాడించాడు అభి. అక్కడ ఏం చదువుదామని? అక్కడ డాడీ ఫ్రెండ్స్ మంచి యూనివర్సిటీ అది చూపిస్తానన్నారు. ఎంబీఏ అయితే బాగుంటుందని. అన్ని యూనివర్సిటీలకు అప్లై చేసి సీటు ఇచ్చాక వెళ్తే బాగుండేది కదా గతుక్కుమన్నాడు అభి. ఓరగా తండ్రి వంక చూశాడు. నా క్లయింట్ల తాలూకు వాళ్ళు చాలామంది ఉన్నారులే, వాళ్ళు అన్ని అరేంజ్మెంట్లు చేస్తున్నారు అన్నాడు చక్రవర్తి. అమెరికాలో కూడా మీ డాడీ నీడలోనే ఉండబోతున్నావు అన్నమాట. మర్రి చెట్టు కింద మొక్క ఎదగదు. మొక్క ఎదగాలంటే తగినంత ఎండ, నీరు, నేల ఉండాలి. స్వయం కృషి తోడవ్వాలి. ఇకనైనా ప్రయత్నం చెయ్యి. నువ్వు నువ్వుగా ఎదగటం, ఆలోచించటం, బ్రతకటం నేర్చుకో.
Thank you uncle, వెళ్ళడానికి ఉద్యుక్తుడవుతూ అన్నాడు అభి. వెళ్దుగానిలే కూర్చో, పెద్దవాణ్ణి ఎందుకు చెప్తున్నానో విను. మీ నాన్న పేరు డబ్బు నీకు దండిగా లభించాయి, కానీ అన్ని వేళలా అవి నిన్ను ఆదుకోవు. విద్వాన్ సర్వత్ర పూజ్యతే అన్నారు పెద్దలు. మన చదువు, మన విజ్ఞానం, మన సామర్థ్యం ఇవే మనకు గుర్తింపుని తృప్తిని తెచ్చిపెడతాయి. డబ్బుంటే చాలు కొండ మీద కోతిని దించచ్చు అంటాడు మీ నాన్న. కోతిని దించచ్చు, కానీ దాన్ని ఆడించలేమని మర్చిపోకూడదు. డబ్బు, ఆస్తి, ఐశ్వర్యం ముఖ్యమే, కానీ అవే జీవితం కాదు. ఒక్కొక్కసారి అవే మన కాళ్లకు సంకెళ్ళు కావచ్చు, మన పతనానికి పాస్పోర్ట్లు అవ్వచ్చు, మనకి గుదిబండలుగానూ మారచ్చు. గుదిబండలంటే గుర్తొచ్చింది, రస్కిన్ రచన ఆన్ టు the last చదివావా? ముఖం పాలిపోగా తల అడ్డంగా ఊపాడు అభి. ఒక వర్తకుడు ఎంతో బంగారం సంపాదిస్తాడు. ఓడ మీద ఒక దేశం నుంచి ఇంకో దేశం వెళ్తుండగా ఓడ మునిగిపోతుంది. బంగారం ఉన్న సంచి తీసుకుని సముద్రంలోకి దూకేస్తాడు అతను. కానీ బంగారం బరువు వల్ల అతడు సముద్రం అడుక్కు వెళ్ళిపోతాడు. ఇప్పుడు చెప్పు, ఆ వ్యాపారి బంగారాన్ని కలిగి ఉన్నట్టా లేక బంగారమే వ్యాపారాన్ని కలిగి ఉన్నట్టా? అభి నీళ్లు నవలటం చూసి చక్రవర్తి అన్నాడు, అవన్నీ అర్థమయ్యే వయసు కాదులేదురా వాడి. అభి, ఫ్రెండ్స్ని కలవాలన్నావుగా, వెళ్ళు. మరొక్క క్షణం ఆలస్యం చేయకుండా బాయ్ అంకుల్ అని చెప్పి ఇంట్లో నుంచి బయటపడ్డాడు అభి. పిల్లిలా అనుసరించాడు సునీల్. నాకు డౌట్ బాసు, బైక్ ఎక్కుతూ అన్నాడు సునీల్. ఏంట్రా, ఆ సత్యానందం భార్య పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారంటావా? ఎందుకుండరు, ఈయన కబుర్లు విని విని వాళ్ళకి కానీ మెంటలొచ్చిందేమోనని నవ్వేశాడు అభి. అంతా నేను మెదడు తింటాను అంటుంటారు, ఈయనేమో ఎంచక్కా మెదడును ఆమ్లెట్లా చేసుకుని మరీ తినేస్తున్నాడు. చూడో యార్, ఈ మధ్య శంకరంగాడు కనిపించట్లేదేరా. వాడి స్టైల్ మారిందిరా, లంకెల బిందెలు దొరికినట్టున్నాడు అనుకో. అంత అకస్మాత్తుగా ఎలా కలిసి వచ్చిందిరా? ఒంటరిగా ఉన్న ఓల్డ్ రిచ్ ఉమెన్ను పట్టాడేంటి? నవ్వాడు అభి. వాడి వాలకం అలాగే ఉంది మరి. వాణ్ణి మన మిగతా ఫ్రెండ్స్ అందరినీ పిలువు, రాత్రికి పార్టీ చేసుకుందాం. రైట్, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావురా? రేఖ హాస్టల్కి. ఇంకా ఆశ చావలేదన్నమాట గురు. కొన్ని చేపలు గేలానికి చిక్కుకోవు, తెలివిగా ఎర్రను కొరికేసి చక్కగా ఈదుకుంటూ వెళ్ళిపోతాయి. డ్యామ్ ఇన్సల్ట్, నేను ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయి ప్రేమను సంపాదించలేనంటావా? అదండి మరి. ఆయన చివరికి వెళ్ళే లోపల ఆమె ప్రేమను సంపాదిస్తాడా లేకపోతే ఫెయిల్ అవుతాడో మనం వచ్చే భాగంలో చూద్దాం. Thank you. ఇంకొకటి ఏమిటంటే, ఒక తండ్రి అలా బాధ్యతారహితంగా కొడుకును పెంచుతూ ఉంటే తల్లి కూడా ఏమీ అడ్డు చెప్పలేని పరిస్థితి ఉంటే ఒక ఫ్రెండ్, ఒక తండ్రి ఫ్రెండ్ వచ్చి చెప్పినా కూడా దాన్ని అంత లైట్గా తీసుకుంటున్నారు అంటే నిజంగా అది ఎలాంటి పెంపకమో మనకు అర్థమవుతోంది. ఆ పెంపకంలో ఆడు ఇంకేం బాగుపడతాడు, బేసిక్గా ఇలాగే ఉంటాడు. అందుకని అభి క్యారెక్టర్ని మనం తిట్టుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే అభి క్యారెక్టర్ అది పోత పోసినట్టుగా తల్లిదండ్రులు తయారు చేసినటువంటి క్యారెక్టర్ అది. కాబట్టి ఆ క్యారెక్టర్ మీద ఎవరికి ఇప్పుడు ఏం లేదు. ఆ క్యారెక్టర్ని అడ్డు చెప్పేవాడు కూడా ఎవడు లేడు. వచ్చిన బాధ అది. ఆ అమ్మాయి మీద బీరు పోసినా మాట్లాడరు, ఇంకోటి పోసినా మాట్లాడరు, జైల్లో వేసినా కూడా జైల్లో వేద్దామని ట్రై చేసినా వాళ్ళ నాన్న వెళ్ళి కాపాడుకుంటూ వచ్చేస్తాడు. ఇదంతా ఎందుకని మళ్ళీ అమెరికా పంపిస్తానంటాడు. ఇంత బాగా కాపాడుతుంటే వాడు ఎదవ పనులు ఎందుకు చేయడండి, చేస్తాడు. ఎందుకంటే పుట్టుకే ఎలా ఉంది, పెరిగేది కూడా అలాగే ఉంది. Thank you very much.